Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఎప్పుడు దేవుడి సాంగ్సే వినడం కాదు, నేనైతే అప్పుడప్పుడు ఇలా మూవీ సాంగ్స్ కూడా వింటూ ఉంటాను. సో ఈ సాంగ్ ఏ మూవీలోది అండ్ ఏ సాంగ్ అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇలా సాంగ్స్ వింటూ పని చేస్తే అయితే నాకు అసలు పని చేసినట్టు కూడా అనిపించదు. సో అప్పుడప్పుడు ఇలా సాంగ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. బుడ్డోడికైతే లేచిందే చాలండి, ఇంకా ఆ ఇల్లు ఇల్లు తిరుగుతూనే ఉంటాడనమాట. అంటే మా ఫ్లోర్లో టూ రూమ్స్ ఉంటాయి, మాది ఇంకొక అక్క వాళ్ళది. ఇంక ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి రౌండ్ చేస్తూనే ఉంటాడు. ఎక్కడ కాలు నవ్వయో ఏంటో నాకైతే అసలు అర్థం కాదు. ఇంక ఇక్కడ మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను. స్టెప్స్ అయితే ఈరోజు మాప్ పెట్టాల్సింది లేదు, రేపైతే పెట్టుకోవాలన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే లోపల నుంచి తెచ్చుకున్నాడు పుంగి. అది జాతరలో ఒకటే రోజు కొన్నా, సారీ ఆ రోజే కొన్నా, ఆ ఒక్క రోజే ఉంచిండు. నెక్స్ట్ డే నుంచి దాన్ని అవతారం చూడండి ఎట్లా చేసిండో. ఆ కవర్ పెడితే వస్తుంది అని చెప్పి వాళ్ళ డాడీ ఒక రోజు చూపించాడు. ఇంకా అదే పనిగా పెట్టుకొని మరీ పెడుతున్నాడు. పెద్ద అవుతున్న కొద్దీ చాలా కోత అవుతున్నాడండి. కానీ పిల్లలు ఏది చేసినా అది ముద్దుగానే అనిపిస్తుంది కదా. వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడైతే పాలైతే మరుగుతూ ఉన్నాయి, టీ అయితే తాగేసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాతకి బాబుకి స్నానం చేయిద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇంట్లో పూజ చేసేసుకొని బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నా. పువ్వులు అయితే తీసుకురావడం మర్చిపోయాను. అండ్ మా హస్బెండ్కి చెప్తుంటే తనకేమో గుర్తుండట్లేదు. ఇంకా ముగ్గు పరిస్థితి అయితే ఇదండి, వేసిన ఐదు నిమిషాలకి ఇట్లయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా వీడికి స్నానం పోసేసి పడుకోబెట్టేసాం. ఇదంతా బ్యాక్ టు బ్యాక్ వస్తుంది కానీ దీని మధ్యలో గంటల తరబడి నాకు కష్టం ఉంటుంది, అదంతా షూట్ చేయట్లేదు. పిల్లల కంటెంట్ పెట్టాలంటేనే భయం వేస్తుంది. మొన్న యూట్యూబ్ నుంచి మనకు ఒక గైడ్ లైన్స్ కమ్యూనిటీ స్ట్రైక్ అయితే వచ్చిందనమాట. మేముండే ఏరియాలో ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు బిల్డింగ్. సో ఆ సౌండ్లకి మా బాబు అసలు పడుకుంటేనా అర్ధగంట పడుకుంటే గంట లేచిపోతున్నాడు అనమాట. ఇంకా అట్లా ఇట్లా చేసి వాడిని పడుకోబెట్టి లోపల డోర్ అయితే వేసేసి ఇంకా నేనైతే వంట చేసుకున్నాను. దేవుడి దయ వల్ల నా వంట అయ్యే వరకే పడుకున్నాడండి. నా వంట అయ్యిందో లేదో జస్ట్ అయిపోయిందిరా బాబు పోయి బట్టలు ఉతుక్కుందాం అనే లోపు లేచిండు. వాటర్ మిలన్స్ కావాలన్నప్పుడు రావు, ఇప్పుడు మా హస్బెండ్ లేడు కదా వచ్చినాయి అనమాట. నేనా కిందికెళ్ళి తీసుకునే అంత సాహసం చెయ్యను బాబుని వదిలేసి. ఇంక ఇక్కడ ఈరోజు అయితే లంచ్లోకి పాలకూర పెసరపప్పు కర్రీ అయితే చేద్దాం అనుకున్నా. యాక్చువల్గా పాలకూర పప్పు చేద్దాం అనుకున్నా, బట్ పప్పు కంటిన్యూస్గా పప్పు అయిపోతుంది, ఎందుకులే ఇంకా పప్పు ఆపేద్దాం వీకెండ్ వరకు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పప్పు కూర వేసి సారీ పాలకూర పెసరపప్పు వేసి కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కరివేపాకు అయితే తీసి పెట్టుకున్నాను. ఇక్కడ వీడియో కంటిన్యూ అవుతుంది. బ్యాక్గ్రౌండ్లో అయితే నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నా. సో that వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లేడీస్కి అయితే కొంచెం రిలేటెడ్ ఈ వీడియో. అండ్ ఎవరిని ఏం ఉద్దేశించి అయితే కాదు, జస్ట్ నాకున్నవి నేను చెప్తున్నా. అండ్ మీకేమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకదైతే మాట్లాడుకుందాం. ఆడవాళ్ళు పని చేస్తున్నారు అంటే వాళ్ళ ఇంట్లో పనులకే పరిమితం కాదు, పోనీ బయటపై పని చేస్తున్నారు అంటే వాటికే పరిమితం కూడా కాదు. వాళ్ళకి కొన్ని గోల్స్, కోరికలు, డ్రీమ్స్ ఇలా చాలా ఉంటాయి కదా. నా దృష్టిలో ఇవన్నీ ఒక్కటే అని నేను అనుకుంటా. అంటే కోరికలు వేరు, ఆశలు వేరు, డ్రీమ్స్ వేరు, ఇవన్నీ నేనేమనుకోను, అన్నీ ఒకటే అనేసి నేను అనుకుంటా అనమాట. సో అలాంటి వాళ్ళకి నేనేమడుగుతున్నా అంటే, మీ కోరికలు అంటే మీకు లైఫ్లో ఇది సాధించాలి అని ఉంటుంది కదా, సో అది మీకు ఏమనిపిస్తుంది అనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఇప్పుడు మేము చెప్తే నువ్వు వచ్చి తీర్చేస్తావా, మేము అనుకుంది చేసేస్తావా అని మాత్రం తప్పుగా అనుకోకండి. ఎవ్వరు చేసేది అనుకుంటే ఎవరి లైఫ్లో వాళ్ళే చేసేసుకుంటారు కదా, అది పైన దేవుడు నిర్ణయిస్తే కానీ జరగదు. మన జీవితం అనేది మనం రాసి పెట్టుకుంది కాదు, పైన భగవంతుడు రాసింది ఇక్కడ అలా జరిగిపోతూ ఉంటుంది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, అక్కడ ఎవరైతే దేవుడు రాస్తున్నాడో మన రాతని, బ్రహ్మరాతని, వెళ్ళి ఎక్కడైతే నా లైఫ్ ఈ యూట్యూబ్ ఛానల్ అంటే నేను అనుకున్నవన్నీ సాధించేశానో అక్కడి నుంచి పేజీ తిప్పేసుకొని వచ్చేస్తా అనిపిస్తుంది అనమాట. బట్ ఇది ఎప్పటికీ జరగని పని. అన్ని కష్టాలు పడితేనే లాస్ట్లో మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాము. దీనికి సంబంధించి నేను ఒక గేమ్ కూడా ఇన్స్టాగ్రామ్లో చూశానన్నమాట. ఏంటి అంటే ఒక ఇద్దరు బాబులను పెట్టి బెలూన్స్ పెట్టి ఆడిస్తారు. అది ఒకతనేమో లాస్ట్ నుంచి వస్తాడు, ఇంకొక అతనేమో ఫస్ట్ నుంచి వస్తాడు. ఇప్పుడు ఫస్ట్ నుంచి వేసే అతను అనుకోండి, వాడికి ఈజీ ఉంటుంది, లాస్ట్ నుంచి వేసేవాడికి కష్టం ఉంటుంది. కానీ చివరికి ఆ లాస్ట్ నుంచి ఎవరైతే వేస్తారో వాళ్ళే విన్ అవుతారనమాట. సో దీన్ని బట్టి ఏంటి అంటే ముందు కష్టపడితేనే తర్వాత సుఖపడతాం కదా, ముందే సుఖపడితే తర్వాత ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. సో తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీతో అయితే అడుగుతున్నాను అనమాట. సో మీ గురించి నేను అడిగినప్పుడు నా గురించి కూడా నేను చెప్పాలి కదా. సో నాకు అలా ఏదైనా సాధించాలి అని ఉంది అంటే ప్రజెంట్ అయితే యూట్యూబ్ అండి. యూట్యూబ్ ఒక్కటే నా ఫుల్ టైం గోల్గా పెట్టేసుకున్నా నేను. ఇంకా ఇది ఎలా స్టార్ట్ అయిందో తెలీదు, బట్ పెట్టుకున్నా అంతే. ఇంకా ఇందులో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నిస్తున్నా. దీనికి ప కావాల్సిన కష్టం కూడా నేను పడుతున్నాను డైలీ. అది నాకు తెలుసు, మా హస్బెండ్కి తెలుసు, ఎందుకంటే మేమిద్దరమే ఉంటాం ఇంట్లో కాబట్టి. సో మేబీ ఆ రోజు ఈ ఫ్యూ మంత్స్లోనే ఉంది అని నాకు ఎందుకో అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్ని నాకు ఇలా అనిపించాయి అనుకోండి, అవి జరుగుతాయి, కొన్ని కొన్ని జరగవు. సో అందుకనే కొంచెం భయపడతా అనమాట, అనిపించినా జరుగుతుందో లేదో అని చెప్పి. కానీ ఇదెందుకో గట్టిగా అనిపిస్తుంది. నేను నేను మా ఆయనకు కూడా చెప్తూ ఉన్నానన్నమాట, ఎందుకో నాకు ఈ మంత్స్లో సక్సెస్ అయిపోతా అనిపిస్తుంది, అయిపోతుంది అనిపిస్తుంది అని చెప్పేసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకైతే మా హస్బెండ్ ఫుల్ సపోర్ట్ అండి. తన సపోర్ట్ లేనిదే నేను ఇక్కడి వరకు కూడా వచ్చేదాన్ని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు ఎవరో ఏదో అనుకుంటారు అన్న భయాన్ని మాత్రం తీసేయండి అసలు మనసులో నుంచి. నేను లిటరల్లీ నేను కూడా స్టార్టింగ్లో అలానే భయపడ్డా. అలా భయపడకపోయింటే ఈ ఛానల్ ఎప్పుడుకో పెట్టేసేదాన్ని అనుకుంటా. మేబీ ఈ పాటికి సక్సెస్ కూడా వచ్చేదేమో. బట్ ఎవరు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అనేసి ఆలోచించి ఆలోచించి ఈ ఛానల్ పెట్టడానికి ఇంత టైం అయితే పట్టేసింది. అండి ఎలా అయితే ఏంటి, ఛానల్ అయితే పెట్టే సాహసం అయితే చేశాను కదా, ఇంకా ఈ సక్సెస్ అనేది ఉంది. కొంచెం సక్సెస్ అయ్యాను అనుకోండి, ఇంకప్పుడు గర్వంగా వీడియోస్ తీస్తాను. అందరి ముందేంటి, ఎక్కడికి వెళ్తే ఏంటి, ఎవరి ముందు భయపడకుండా వీడియోస్ అయితే తీస్తానన్నమాట. ఇంకా నాకు డ్రీము, కోరిక, గోల్, ఆశ ఇవన్నీ కలిపేస్తే యూట్యూబ్ ఒక్కటే అండి. లైఫ్లో నేను యూట్యూబ్లో సక్సెస్ అయిపోవాలి, నేనంటూ మనీ ఎర్న్ చేసి ఇంట్లో ఉండి నా బాబుని చూస్తూ ఇల్లంతా క్లీన్గా పెట్టుకుంటూ, ఇప్పుడు ఎలా అయితే నీట్గా ఉందో ఇలానే, ఇన్కేస్ ఇంకా నీట్గా అయినా పర్వాలేదు, బట్ నీట్గా మెయింటైన్ చేస్తూ మా బాబుని బాగా చదివిస్తూ, వాడిని ఇంట్లో కూడా బాగా ప్యాంపరింగ్ చేస్తూ, స్కూల్కి పంపుతూ, ఇవన్నీ చూసుకుంటూ నా హస్బెండ్కి నేను ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి అనేది నా ఫుల్ టైమ్ గోల్, డ్రీమ్, ఆశ, కోరిక అన్నీ అండి. నేను అలా చేసినప్పుడు తన ఫేస్లో వచ్చే ఆ హ్యాపీనెస్ని చూడాలి అనేది అసలు ఇంకా పెద్ద కోరిక అనమాట. ఎలా అంటే ఇంకా ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా చెయ్యాలి అనుకున్నాం అనుకోండి, అది ఇలా చేస్తే బాగుంటుంది అనేదానికన్నా అది అయిపోయింది, అబ్బా అయిన తర్వాత ఇలా అంటున్నారు, ఇలా సక్సెస్ వచ్చింది, ఇలా మెచ్చుకుంటున్నారు, ఇలా ఫస్టే ఊహించేసుకోవడం the best అని నేను అనుకుంటా అనమాట. ఎందుకు అంటే మనం అలా ఊహించుకున్నాం అనుకోండి, ఆ వచ్చే హ్యాపీనెస్ ఇంత అంతా కాదు కదా. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నా, నేను ఒక్కోసారి గిన్నెలు తోముతూ ఏం ఆలోచిస్తా అంటే, నేను యూట్యూబ్లో సక్సెస్ అయిపోయా, నాకు మనీ వచ్చేస్తున్నాయి, నేను మా అత్తయ్య వాళ్ళకి చెప్తున్నా, మా వదినలకు చెప్తున్నా, మా హస్బెండ్కి చెప్తున్నా, మా హస్బెండ్కి మనీ ఇస్తున్నా, ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తున్నా, ఇలా ఇవన్నీ అనుకుంటూ గిన్నెలు తోముతాం. అప్పుడు వచ్చే హ్యాపీనెస్ వేరే లెవెల్ అండి. ఆ రోజు ఇంట్రెస్ట్ లేకున్నా వీడియో తీయాలని సచ్చినట్టు వీడియో తీస్తా ఇంట్రెస్ట్ వచ్చేసి. ఇదనే కాదు, మీరు ఏది సాధించాలి అనుకున్నా ఫస్ట్ అది జరిగితే ఎలా ఉంటుంది అనే దానికన్నా జరిగిపోయింది, నేను ఇలా ఫీల్ అవుతున్నా అని అనుకుంటే అది మనకు ఒక మోటివేషనల్గా అనిపిస్తుంది. సో that అది మనకి ఇంకొంచెం ముందుకు తోస్తుంది అనమాట, నువ్వు చెయ్యగలవు, సక్సెస్ అవుతావు, చేస్తావు అని చెప్పి అప్పుడు మనం ఇంకొంచెం ఫోకస్ చేయగలుగుతాము. ఏ పనైనా సరే అండి, అది మనం ఫోకస్ పెట్టందే అస్సలు అవ్వదు. దానికి తగ్గ కష్టం చెయ్యందే ఇంక అసలుకే పైకి రాలేమన్నమాట.
ఏ వర్క్ అయినా అంతే, ఏదో బయటికి వెళ్ళి వర్క్ చేస్తున్నాము అంటే అది ఈజీ పని అని కాదు, ఇంట్లో ఉండి ఇల్లు చక్కబెడుతున్నామంటే అది ఈజీ పని కాదు. ఎవరికి ఉండే కష్టం వాళ్ళకు ఉంటుంది, ఎవరు ఏ పని చేస్తే అందులో ఎంత కష్టం ఉంటుందని చేసే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి తెలియదు. సో అందుకని చెప్పేసి నేను ఒక్కటే ఫిక్స్ ఫిక్స్ అయిపోయాను. నేను ఇప్పుడు సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నానా. ఎప్పుడు నాకు ఒక్క డేలో ఒక్క రో ఒక్క టైం అని కాదండి, నాకు ఖాళీగా దొరికిన ప్రతిసారి నేను సక్సెస్ అయిపోయినా, నాకు డబ్బులు వచ్చినాయి, నన్ను ఇలా పొగుడుతుర్రు అలా పొగుడుతుర్రు, నన్ను బయటికి వెళ్తే నలుగురు గుర్తుపడుతుర్రు, ఇట్లా అనుకొని ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతా అసలు. సో ఈ హ్యాపీనెస్ ఏమో నాకు ఇంకొంచెం మోటివేషనల్ అనిపిస్తుంది వీడియోస్ తీయడానికి. లిటరల్లీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇన్ కేస్ నేను సక్సెస్ అయ్యాను అనుకోండి, ఆ వీడియో కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను కదా. నా ఫ్యామిలీ ఎలాగో లైక్ మా అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ వదినలు అన్నయ్యలు వీళ్ళందరూ ఎలానో నాకు మీరు కూడా అంతే అండి. మా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా నాకు ఫ్యామిలీతో సమానం అన్నమాట. ఇంకా ఆ సక్సెస్ అయిన వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను కదా, మరి అప్పుడు ఎలా ఫీల్ అవుతానో నాకైతే అస్సలు తెలియదు. నాకు తెలిసి ఎమోషనల్ అయిపోతా అనుకుంటా. ఎందుకు అంటే నేను అనుకోకుండా స్టార్ట్ చేసిన, అది కూడా చాలా ఏమంటారు కోరికలతో అయితే స్టార్ట్ చేసిన అనే చెప్పుకోవచ్చు. ఏదో మాట్లాడాలనుకొని ఏదో మాట్లాడేసిన కదా, దీనికి మీలో ఎవరైనా రిలేటెడ్ అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఈరోజు అయితే కర్రీతో పాటు ఇంక ఇదైతే ట్రై చేస్తున్నాం. దీన్ని ఏమంటారో నాకైతే తెలియదండి, నేనైతే బజ్జీల చారైన అయితే అంటా అనమాట. ఇదైతే మా అమ్మమ్మ చేసేది, నాకు చాలా ఇష్టము, అందుకే ఇంక ఈరోజు అయితే చేస్తున్నా. ఇది చేయాలంటే మెయిన్గా మనకి పెరుగు పులిసిపోయి ఉండాలి, అయితే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక టీ స్పూన్ శనగపిండి, అందులోనే ఒక చిన్న బాక్స్ అంతా పెరుగు, ఉప్పు, కారం, పసుపు అందులోనే వేసి బాగా గిలక్ కొట్టేసుకొని వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇంకా అది అయిపోయిన తర్వాతకి బజ్జీల పిండి కలుపుకొని కొన్ని బజ్జీలు కూడా పెట్టుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చి సారీ కరివేపాకు, ఎల్లిపాయలు పక్కకు పెట్టుకొని ఇంక ఇదైతే ఫస్ట్ పోపు వేసేసుకోవాలి. ఇది మనకు బాగా మరగాలి, అయితే శనగపిండి వాసన అయితే రాదు. అండ్ that ఉండలు కట్టిపోతాయండి. ఇది చేస్తున్నాము అంటే స్టవ్ దగ్గరుండి మిక్స్ చేస్తూనే ఉండాలి. గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మా బాబు లేచిండనమాట. ఇక ఇప్పుడు లేచిండా పోయి వాడిని ఎత్తుకొని వచ్చి మిగతా ప్రాసెస్ అయితే కంటిన్యూ చేస్తున్నా. ఇది మనం పల్చగా చేసుకోవాలండి, ఎందుకు అంటే ఇది కొంచెం చల్లబడుతున్న కొద్దికి గట్టిగా అవుతూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి పల్చగా అయితే చేసుకోవాలి. ఇంకెలాగో ఆకుకూర వండుతున్నా దట్టు అది కొంచెమే అవుతుంది, మళ్ళీ నైట్ ఏం వండుతాంలే అని చెప్పేసి ఇంక ఇప్పుడే ఇది కూడా వండేస్తున్నా. నాకు నైట్లు వంట చేయాలంటే పెద్ద చిరాకండి బాబు కూర వండాలంటే. అంటే స్టవ్ నీట్గా క్లీన్ చేస్తే కదా, మళ్ళీ వంట చేస్తే మళ్ళీ ఆయిల్ చిత్తుతుంది, చిత్తకుండా చేద్దామా టేస్ట్ బాగుండదేమో అని నాకు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి మ్యాక్సిమం మార్నింగే ఈవినింగ్కి సరిపడా అయితే వండేసుకుంటానమాట. మీకు ఈ రెసిపీ తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలీదు అనుకుంటే నేనైతే దీని గురించి ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేసా ఆల్రెడీ. రెసిపీ ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి ఛానల్లో. ఇంక ఇక్కడైతే ఇది రెడీ అయిపోయిందనమాట. మనం ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాతకి ఇది కొంచెం చిక్కబడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. లేదనుకోండి మరీ గట్టిగా అయిపోయి వడ అదే దై వడ ఉంటుంది కదా, ఆ టైప్ అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఇదైతే ఇప్పుడు ఇందులోకి మనం బజ్జీలు అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బజ్జీలు వేసుకున్నాం అనుకోండి, పిండి మొత్తం చిదిరిపోయి గబ్బుగా అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. ఇంకా ఫైనల్గా మనకి ఇదైతే రెడీ అయిపోయింది. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు ఏదో పని ఉండి, ఇప్పటి వరకు రాలేరు. తను వచ్చేలోపు టూ అయిందనమాట. నా లంచ్ టైం టూ అయిపోయింది ఈరోజు. ఇంకొక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను అడిగిన వాటికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel అనమాట. అండ్ అలాగే నేను అడిగిన వాటికి మాత్రం ఆన్సర్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. ఇంకా మా బాబునైతే కింద వదిలేసి వచ్చి ఇంక ఇక్కడైతే నేను బట్టలు కూడా ఆరేసుకున్నాను అనమాట. యాక్చువల్గా వీడియో అయిపోయింది అనుకొని బాయ్ చెప్పిన, బట్ అయిపోలేదు. కానీ ఇప్పుడైతే వీడియో అయిపోయింది. Bye bye, love you guys, good night.